అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు అపూర్వ, ఆ రోజు ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత నాకుంది పిన్ని, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పి అపూర్వ శరత్చంద్ర గెస్ట్ హౌస్లో ఉండగా జరిగిన సంఘటనని గోరింటాకు సుజాతకు వివరిస్తూ ఉంటుంది. ఆ రోజు భూమి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత శరత్చంద్ర గన్తో షూట్ చేస్తున్నట్టుగా నాటకం ఆడుతూ తన నుదుటిన బుల్లెట్ దిగి రక్తం కారుతున్నట్టుగా తన చేతిలో గన్నున్నట్టుగా సోఫాలోనే కుప్పకూలిపోతాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ శరత్చంద్ర చనిపోయాడు అనుకుని శరత్చంద్రని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు టేబుల్ మీద ఒక లెటర్ ఉంటుంది. అందులో శరత్చంద్ర అపూర్వ గురించి, భూమి గురించి ఈ విధంగా రాస్తాడు. భూమిని నా సొంత కూతురులాగా చూసుకున్నాను, అయినప్పటికీ తను నన్ను మోసం చేసింది. ఆ మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నానంటే పిడుగు పడినట్టుగా నా ప్రాణమైన శోభచంద్రని నువ్వు చంపేశావన్న నిజాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఇదంతా ఆస్తి కోసమే చేసావు కదా అని చెప్పి శరత్చంద్ర ఆ లెటర్లో రాసి ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఏడుస్తూ, బావా నేను ఇదంతా ఆస్తి కోసం చేయలేదు బావా, చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ప్రాణం, అందుకే నిన్ను ఎలాగైనా సరే సొంతం చేసుకోవడానికి నేను దాని అడ్డు తొలగించాను అని చెప్పి శోభచంద్రని తనే చంపినట్టుగా అపూర్వ నిజం ఒప్పేసుకుంటుంది. ఇక చనిపోయినట్టుగా అప్పటి వరకు నాటకం ఆడిన శరత్చంద్ర ఒక్కసారిగా కళ్ళు తెరిచి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటే అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి శోభచంద్రను అపూర్వే చంపేసిందన్న నిజం శరత్చంద్రకి తెలియడంతో అపూర్వే శరత్చంద్రని చంపాలని చూసిందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.